కొంచెం దగ్గర రండి సార్, దగ్గర రండి కొంచెం.
సార్ ఒక స్టెప్ అన్న.
రెడీ రెడీ వెనక్కి రా రెడీ.
రెడ్డి వెనకరా రెడ్డి. హలో, ఇంకా మాట్లాడకదండి, రండి, ఇక్కడ మేము తీస్తున్నాం, ఫోన్ చేశాను మీకు.
Okay sir, super. Vijay గారు కొంచెం ముందు రండి సార్.
సార్ మీరు ఆగండి అన్న, అక్కడికి వెళ్ళిపోతే ఎవరు రారు. మీరు అడ్డు రావడం వల్ల ఏం రాదు. సార్ ఒక స్టెప్ అన్న.
రెడీ రెడీ వెనక్కి రా రెడీ.
రెడ్డి వెనకరా రెడ్డి. హలో, ఇంకా మాట్లాడకదండి, రండి, ఇక్కడ మేము తీస్తున్నాం, ఫోన్ చేశాను మీకు.
Okay sir, super. Vijay గారు
సార్ మీరు ఆగండి అన్న, అక్కడికి వెళ్ళిపోతే ఎవరు రారు. మీరు అడ్డు రావడం వల్ల ఏం రాదు.
నిల్చున్నాం.
వెనకరండి అమ్మాయి.
బాబ్ ఓకే బాబాసాహెబ్ భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి స్మృతిమానాన్ని మొట్టమొదట రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో విభజించినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో ఒక స్మృతివనం పెట్టి పెద్ద ఎత్తున ఆ మహానుభావుడు, మహనీయుడు, మనకి స్ఫూర్తి ప్రదాత అయినటువంటి బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి ఆ రోజు ప్రతిపాదనలు చేయటం. అట్లాగే రెండు వేల పంతొమ్మిదిలో తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఆ విగ్రహాన్ని అమరావతిని విచ్ఛిన్నం చేసి మరి ఇక్కడ తీసుకొచ్చి విజయవాడ నగరంలో ఏర్పాటు చేయాలని చెప్పి ప్రతిపాదనలు పెడతాం. దీంట్లో అనేకమైనటువంటి ఎలిగేషన్స్ అప్పుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని కూడా వదలకుండా అవినీతి జరిగిందని చెప్పి ఆ రోజు మరి అంబేద్కరు అభిమానులు కానీ, అంబేద్కర్ భావజాలం గల వాళ్ళు కానీ అనేక రకాలుగా మీడియాలో వార్తలు వచ్చినాయి. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినాక మహనీయుని విగ్రహాన్ని, ఈ స్మృతివనాన్ని అద్భుత రీతిలో తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం సంసిద్ధత వ్యక్తం చేయటమే కాకుండా ఇవాళ గౌరవ మంత్రివర్యులు మరి బాలా వీరాంజనేయ స్వామి గారిని ఇక్కడికి పంపించి పూర్తిగా స్టడీ చేసి దీని మీద ఒక స్పెషల్ రివ్యూను కూడా పెట్టి ఏమేమి పనులు ఇంకా కొరవున్నాయి, బ్యాలెన్స్ వర్కులు ఏమేమి ఉన్నాయి, దీన్ని ఏ విధంగా భవిష్యత్ తరాలకి మెరుగైనటువంటి స్థితిలో ఇవ్వాలనేది అధికారులతో కలిపి ఇవాళ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ గారు కానీ అధికారులు కానీ అందరూ కూడా ఇచ్చేయడం జరిగింది. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు అందరినీ కూడా త్వరలోనే ఒక సమీక్ష ఏర్పాటు చేసి ఆ సమీక్షలో ఇప్పుడున్నటువంటి స్థితిగతులు ఏంటి, దీన్ని ఇంకా మెరుగైనటువంటి పరిస్థితులు ఏ విధంగా తీసుకెళ్లాలని మొత్తం స్టడీ చేసి ముఖ్యమంత్రి గారి ముందు పెట్టి దీన్ని అద్భుతమైనటువంటి రీతిలో చేయాలనేదే ఈ ప్రభుత్వం యొక్క ఆకాంక్ష. దాంట్లో భాగంగానే ఇవాళ ఇచ్చేసినటువంటి మా నియోజకవర్గానికి ఇచ్చేసిన మంత్రి గారికి ధన్యవాదాలు, అధికారులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రాజెక్ట్ని త్వరితగతిన పూర్తి చేసి పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులో తెమ్మని కూడా మంత్రివర్యుల్ని రిక్వెస్ట్ చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలిసిన విషయమే, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదవ జన్మదినం సందర్భంగా ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్లో ఉన్నటువంటి అసెంబ్లీలో మా నాయకుడు మన ప్రీతం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేయటం, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ విగ్రహాన్ని మేము ఏర్పాటు చేస్తామని ప్రకటించినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి. దా అదే దానికి కంటిన్యూషన్గా అమరావతిలో భూమిని కేటాయింపు చేసి నిధులు కేటాయించి పనులు మొదలుపెట్టడం జరిగింది. తర్వాత మా ప్ర ప్రభుత్వం ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వం రావడం జరిగింది. వాళ్ళకి ముందున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఎటువంటి మంచి పేరు రాకూడదు, ఒక దురుద్దేశం, కుట్ర. ఆ రోజు అమరావతి తీసుకున్నా, పోలవరం తీసుకున్నా, ఈ అంబేద్కర్ స్మృతివనం తీసుకున్నా గ్రామాల్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు అవి ఏవి కూడా ఏ బిల్డింగ్స్ని కూడా పూర్తి చేయకుండా నిర్లక్ష్యంగా నిరుపయోగంగా పెట్టడం అలవాటు అయిపోయింది. దానిలో భాగంగా అక్కడ ఉన్న అమరావతి స్మృతివనాన్ని తీసేసి అవి పూర్తి చేస్తే చంద్రబాబు నాయుడు గారికి పేరు ప్రతిష్ట వస్తాయనేటువంటి ఒక కుట్ర కోణంతో, దురహంకారంతో ఆ ప్లేస్ నుంచి ఇక్కడ మార్చడం జరిగింది. ఈ కార్యక్రమం ఇది పూర్తి చేశారు. చేసిన తర్వాత ఎన్నికల ముందు హడావుడిగా ఆ రోజు ప్రజా సంఘాలు అందరూ కూడా ఆ ఓపెనింగ్ అప్పుడు కూడా ఆక్షేపణ తెలియజేసినప్పుడు కూడాను తను ఓపెన్ చేశారు. ఇప్పుడు చూస్తే వర్క్ చాలా పెండింగ్ ఉంది. ఎందుకు హడావుడిగా ఓపెన్ చేశారు? మా జిల్లాలో కూడా చూసుకుంటే వెలుగొండ ప్రాజెక్టు కూడా అలాగే పూర్తి కాకుండానే జాతికి అంకితం అని చెప్తారు. ఎటువంటి ఫేక్ స్టంట్స్కి వాళ్ళు ఇదైపోయారు. మేమైతే ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయదలుచుకోలేదు. చే ప్రాజెక్ట్ అయినా కానీ మేము పూర్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రాజెక్టు ఎవరు పెట్టారు ఏంటి అనేది మాకు అవసరం లేదు. ఈ సెంటర్లో ఏర్పాటు చేసాం, ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. ప్రజలకి కూడా మెయింటెనెన్స్ కూడా ఇప్పుడు కార్పొరేషను ఇవన్నీ చేస్తూ ఉన్నారు. పూర్తి స్థాయిలో కొంచెం నిర్ణయాలు తీసుకుని ఈ ప్రాజెక్ట్ని మేము ప్రజలకు అందుబాటులో ఉంచుతాం, పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం కోసం అంటే ఇక్కడ సెంట్రల్ ఎమ్మెల్యే గారు మన బోండా ఉమామహేశ్వర గారు కూడా చాలాసార్లు ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పడం జరిగింది. తర్వాత ఇప్పుడే చాలా అపోహలు వచ్చాయి. ఎందుకు హైదరాబాద్లో కూడా ఇదే ప్లాంట్ పెట్టినప్పుడు ఎంత బడ్జెట్, ఎక్కడ ఏంటి ఉంది, ఇవన్నీ చూస్తే ఇక్కడ ఇంకో విషయం చూస్తే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ది, కానీ అడ్మి అడ్మినిస్ట్రేషన్కి వచ్చేలాగా మున్సిపల్ డిపార్ట్మెంటు, అదేవిధంగా దీన్ని చేసింది వచ్చేసి ఇండస్ట్రీస్ డిపార్ట్మెంటు. ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక అనుమానాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ ప్రజాధనం దుర్వినియోగం చేయకూడదు. మహనీయుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని గారిని రాజకీయాల్లోకి మేము వివాదాల్లోకి మేము పెట్టదలుచుకునేది. ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. ఈ విషయం తెలియపరచడానికి వచ్చానండి.
సార్, అంటే నాలుగు వందల ముప్పై కోట్ల వరకు అప్పుడు ఖర్చు చేసామని చెప్పారు. ఆ దాంట్లో ఏమైనా అవినీతి జరిగిందా? దానికి సంబంధించిన విచారణ చేసే అవకాశం ఉంటుందా?
ప్రతిదీ కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తామండి. ఏదైనా ఉన్నట్టయితే దాని ప్రకారం చర్యలు తీసుకుంటామండి. మేము కక్ష సాధింపు రాజకీయాలు పోవట్లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వివాదాల్లో మేము పెట్టదలుచుకోలేదు. ఏమైనా లోటుపాట్లు ఉంటే చట్ట ప్రకారం ముందుకెళ్తాం.
అమరావతిలో అంబేద్కర్ స్మృతివనం కోసం అప్పుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ల్యాండ్ ఎలకేట్ చేసింది. ఇప్పుడు ఆ ల్యాండ్ వెనక్కి తీసుకున్నారా? ఒకవేళ ఉంటే అక్కడ ఏమైనా అంబేద్కర్ గారి కోసం ఏదైనా ప్లానింగ్ చేస్తున్నారా?
అవన్నీ ముందు ఈ ప్రాజెక్టు ఇన్కంప్లీట్ అంటే అంకితం చేసినా ఇన్కంప్లీట్గానే ఉంది. దీన్ని పూర్తి చేస్తాం. ఒకటి ముందే చెప్పాను, గత ప్రభుత్వ ప్రజావేదిక కూల్చివేశారు, ప్రజాధన దుర్వినియోగం, అమరావతిని పక్కన పెట్టేశారు, పోలవరం పక్కన పెట్టారు. మా జిల్లాలో వెలుగొండ ప్రాజెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను. ఈ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ కూడా అలాగే చేశారు ఏదో కోసం. ఇటువంటి తప్పుడు పనులు మేము చేయం. ప్రజాధనం పూర్తిగా సద్వినియోగపరచుకుంటాం. ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తాం. ఓకే అండి, thank you.
Okay, thank you.